పెన్షన్లు లేవు, మాట ఇచ్చిన ఏ ఒక్క గ్యారంటీ అమలైతలేదు. ఇవన్నీ అమలు కాకపోగా ప్రజలు బిక్కుబిక్కుమని బతకాల్సినటువంటి పరిస్థితి కల్పించింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి మించి ఇప్పటికిప్పుడు మైనార్టీల మీద రెండేళ్లైంది సర్కారు ఏర్పడి, రెండేళ్ల నుంచి కేబినెట్ లోకి ఒక మైనార్టీ మంత్రిని తీసుకోవడానికి ఏం ఆటంకం ఉండే?
ఆల్రెడీ ఇప్పుడు అజరుద్దీన్ గారు
అదే చెప్తున్నాను, రెండేళ్ల నుంచి ఏం ఆటంకం ఉండే? అంత ప్రేమ ఉంటేనంటే మరి ఉప ఎన్నిక అయినాక తీసుకోవచ్చు కదా. ఈ ఉప ఎన్నిక ఆన్ లో ఉన్నప్పుడు ఇది ఒక రకంగా చెప్పాలంటే మోరల్లీ ఎలక్షన్ కమిషన్ నియమావళికి వ్యతిరేకం. మోరల్లీ అఫ్ కోర్స్ క్యాబినెట్ లో మైనార్టీ ఉండాలని మొదటి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం.
ఆల్రెడీ కంప్లైంట్ చేశారు కూడా.
కానీ రెండేళ్ల కింద రేవంత్ రెడ్డి తను ప్రమాణం చేసినాడే ఒక మైనార్టీ మంత్రిని ఎందుకు ప్రమాణ స్వీకారం చేయించలేదు?
అంటే ఇదంతా ఓట్లు దండుకునే కార్యక్రమం.
కానీ ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి తప్పుడు హామీలు ఇచ్చి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని ఫిక్స్ చేసేసిండు, మ్యాచ్ ఫిక్సింగ్ చేసిండు, ఇరికిచ్చేసిండు. ఖర్గేని ఇరికిచ్చిండు, సోనియాని ఇరికిచ్చిండు, రాహుల్ ఇరికిచ్చిండు, ప్రియాంకని ఇరికిచ్చిండు. కాంగ్రెస్ పార్టీ ఒక్క రాష్ట్రం కోసం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ముఖం చెల్లే పరిస్థితులు ఏడబోయిన వాళ్ళు ఏమడుతున్నారు, అక్కడ తెలంగాణ ఎలగబెట్టి వచ్చినామని హామీలు ఇచ్చి రెండేళ్ల కింద హామీలు ఇచ్చి ఇవాళ కూడా అమలు అయితే ఇవాళ మాకు వచ్చి కొత్తగా చెప్తున్నాను ప్రశ్నిస్తుంది. అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని ఇరికిచ్చిండు ఒక రకంగా చెప్పాలంటే. అట్లా ఇరికిచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు మైనార్టీ ఓట్ల కోసం అజరుద్దీన్ ఇరికిద్దాం అనుకుంటున్నాడు. ఆయనకు ఎమ్మెల్సీ లేదు ఇప్పటిదాకా. సరే రేపు అవుతుందా కాదా తెలియదు.
ఇంకా పెండింగ్ లో
అజరుద్దీన్ ఒక క్రికెటర్ గా దేశంలోని చాలా మంది ఆయనను అభిమానించిండు, గౌరవించిండు. నేను కూడా ఒక అభిమాని ఆయన క్రికెటర్ గా. ఆయన క్రికెట్ ప్రతిభకు ముగ్ధులైన వాళ్ళమే అందరం. కానీ ఈ రోజు పరిస్థితులల్లో ఆయన మంత్రి పదవి ఆశ చూపినంత మాత్రాన ఇట్లున్న మాత్రాలు ఇట్లా టిల్ట్ అయిపోతారా, తిరుగుతారా? అంటే ప్రభుత్వానికి ఉండేటువంటి అవివేకమైనటువంటి, ముందు చూపు లేనటువంటి, స్వార్థపూరితమైనటువంటి ఒక వైఖరిని తెలియజేస్తుంది ఇదంతా కూడా.
కానీ
ఈ ఇంత తెలుసుకోలేనంత అమాయకులు అనండి ప్రజలు.
కానీ ఎంఐఎం క్యాండిడేట్ ఎవరిని పెట్టలేదు కాబట్టి ముస్లిం ఓట్స్ అన్ని కూడా కాంగ్రెస్ వైపు ఉంటాయి అనేది ఒక రకమైనటువంటి
ఏమి లేదు అట్లా. మీరు వే గొట్టాలు తీసుకొని పోయి ముస్లిం ప్రజల ముందు పెట్టాడు. కంటే గత 10-12 రోజులుగా మీ మిత్రులు వివిధ ఛానళ్ళ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు అడుగుతున్నారు కదా, ఎవరైనా మేము కాంగ్రెస్ వేస్తామన్నా ముస్లింలు కనిపించిందా మీకు? हम बराबर केसीआर को डालेंगे, जो करे हमको आज तक जो करे केसीआर ही करे. शादी मुबारक दिए केसीआर दिए, फीस रिइंबर्समेंट दिए केसीआर दिए, गोपीनाथ साहब नला रखा है, करंट लाए, ड्రైనేజ్ कराए, रोडा दलाए, लाइटा दलाए, हर कोई सहूलत तो गोपीनाथ साहब करे और केसीआर साहब करे. ఈయన క్యా కరా బోల్కే హమ్ మోటా అంతే అని చెప్తున్నారు. వీళ్ళు ఏం చేసినారని మేము వేస్తామంటే మమ్మల్ని ధోకా చేసిండ్రు. కాంగ్రెస్ ఒకటే చేసింది, ముస్లింలకు మోసం చేసింది. కాంగ్రెస్ చేసినటువంటి ఒకటే ఒక గొప్ప పని ఏంటంటే ముస్లింలను మోసగించడమే కాంగ్రెస్ చేసిన పని.